నమస్కారం అండి. నా పేరు DrMadhuLal, clinical cardiologist associated with Pragma Hospital, practicing cardiology. ఇప్పుడు చిన్న వయసులోనే హార్ట్ ఎటాక్ రావడానికి కారణాలు చాలా ఉన్నాయండి. మెయిన్గా life style imbalance. Life style imbalance అంటే జనరల్గా ఇప్పుడున్న వెస్టర్నైజేషన్ కమ్యూనిటీ, మన వెస్టర్నైజేషన్ కల్చర్ ప్రకారంగా ఈ మధ్య యువతలో ఎక్కువగా మనం చూస్తున్నాము స్మోకింగ్ అలవాటు ఉండడం. Smoking is very dangerous అనమాట. హార్ట్ అటాక్కి యంగ్ పేషెంట్కి రావడానికి కారణం మెయిన్గా ఈ స్మోకింగే. And the other thing is like genetical. ఇందాక చెప్పినట్టుగా ఇప్పుడు జెనెటికల్ అంటే ఫ్యామిలీ హిస్టరీ ఉండడం, తాత ముత్తాతలకు లేదా మన ఫాదర్కి మదర్కి ఎవరికైనా హార్ట్ అటాక్ వచ్చి ఉంటే ఒక 50% ఎక్కువ రిస్క్ ఉంటుందన్నమాట నెక్స్ట్ జనరేషన్కి. దాంతోపాటు ఈ స్మోకింగ్ అలవాటు అలా ఉండడం వల్ల కూడా మనకు ఈ హార్ట్ అటాక్ వచ్చే అవకాశాలు కూడా ఎక్కువగా ఉంటాయన్నమాట. సో జనరల్గా చెప్పాలంటే హార్ట్ అటాక్స్ అనేది యంగ్ జనరేషన్లో ఇంతకుముందు కూడా ఉన్నాయి మనకు. కాకపోతే ఈ మధ్య ఎందుకు మనం ఎక్కువగా చూస్తున్నాం లేదా ఎక్కువగా మనకు తెలుస్తుంది అంటే that is because of social media అండి. చాలామంది ఈ సోషల్ మీడియాలో వస్తున్న హార్ట్ అటాక్ని చూసి చాలామంది పేషెంట్స్ మమ్మల్ని అప్రోచ్ అవుతూ ఉంటారు. లైక్ యంగ్ పేషెంట్స్ దాదాపుగా 10 మంది నేను చూశానంటే దాంట్లో దాదాపుగా 90% 9 patients there will be normal only. But ఏంటంటే ఈ వాట్సాప్ కానీ ఇప్పుడు ఫేస్బుక్ ద్వారా కానీ ఏదైతే వస్తున్నాయో మన న్యూస్ ఈజీగా కమ్యూనికేట్ అవుతున్నాం మనం. దానివల్ల యాంగ్జైటీ అనేది కొంచెం యువతలో మనం చూస్తున్నాం ఈ మధ్య. సో ఈ యాంగ్జైటీ అనేది బేసికల్గా మనకు ఈ హార్ట్ అటాక్ కేసెస్ చూడడం వల్లనే వీళ్ళు బాగా యాంగ్షియస్ అవ్వడము, ప్రీ ఎవాల్యుయేషన్ చేసుకోవడం లాగా జరుగుతుంది. బెటర్ ఏంటంటే లైఫ్ స్టైల్ మోడిఫికేషన్ చేసుకొని దాంతోపాటు ఈ స్మోకింగ్ అలవాట్లు ఏమీ లేకుండా daily exercise at least 45 to 45 minutes to ఒక 1 అవర్ చేస్తూ కార్డియో ఎక్సర్సైజ్ చేస్తే బెటర్గా ఉంటుంది. అంటే ఈ యంగ్ జనరేషన్లో హార్ట్ అటాక్ రాకుండా ఉండడానికి మనకు ఆస్కారం ఉంది. అది కాకుండా కొన్ని జెనెటికల్గా మనకు ఏవైతే కారణాలు ఉన్నాయో అవి ఎవాల్యుయేట్ చేయాలంటే జెనెటికల్ టెస్ట్స్ ఉంటాయి కొన్ని. ఆ టెస్టులు కూడా ముందే మనం చేసుకుంటే సేఫర్ సైడ్లో ఉండొచ్చు. దాన్ని అరికట్టడానికి కూడా మనము ప్రయత్నించవచ్చు.